మరో బ్రేకింగ్ లోకి వెళ్లాం. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ భర్త శివరాజ్ పాటిల్ షాడో చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. భార్య చైర్మన్ అయితే ఆయనే చైర్మన్ అయినట్లుగా శివరాజ్ పాటిల్ పెత్తనం చెలాయిస్తున్నారు. మున్సిపల్ చైర్మన్ కు బదులు సమావేశానికి హాజరయ్యారు శివరాజ్ పాటిల్. అధికారుల ముందే వెళ్లి చైర్మన్ కుర్చీలో కూర్చుని దర్పం వెలగబెట్టారు. ఎలాంటి పదవి లేకున్నా భార్య పదవిని అడ్డుపెట్టుకుని శివరాజ్ పాటిల్ పెత్తనం చేస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సంగారెడ్డి మున్సిపల్ చైర్మన్ భర్త శివరాజ్ పాటిల్ షాడో చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. భార్య చైర్మన్ అయితే ఆయనే చైర్మన్ అయినట్లుగా శివరాజ్ పాటిల్ పెత్తనం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ యోగానంద్ సిద్ధంగా ఉన్నారు. యోగానంద్, ఏం జరుగుతోంది సంగారెడ్డి మున్సిపల్ కార్పొరేషన్లో?
రమణబాబు, సదాశివపేట మున్సిపల్ చైర్మన్ అపర్ణ పాటిల్ ఉన్నారు. అపర్ణ పాటిల్ భర్త శివరాజ్ పాటిల్ మున్సిపల్ వ్యవహారాల్లో భార్యకు బదులుగా తలచూ తలదూస్తున్నారని గత కొద్ది రోజులుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అందుకోసం మున్సిపల్ అధికారులు కూడా సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ రోజు ఈ గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఏర్పాటు మున్సిపల్ కౌన్సిల్ లోనే మున్సిపల్ ఆఫీస్ లోనే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి పుర ప్రముఖులు అదేవిధంగా అధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఇదే సమావేశంలో పోలీస్ అధికారులు అదే పోలీస్ అధికారులు మున్సిపల్ అధికారులతో పాటు ఆ స్టేజ్ పైనే మున్సిపల్ చైర్మన్ మున్సిపల్ చైర్మన్ భర్త శివరాజ్ పాటిల్ కూర్చోవడం మొత్తం పెద్ద ఎత్తున వివాదానికి కారణమైంది. స్థానిక కౌన్సిలర్లు కూడా వ్యతిరేకించారు. మున్సిపల్ అధికారులు ఆ మున్సిపల్ చైర్మన్ భర్త అపర్ణ పాటిల్ భర్త శివరాజ్ పాటిల్ అడుగులకు మడుగులొత్తుతున్నారని ఆరోపిస్తున్నారు. గత కొద్ది రోజులు ప్రతి విషయంలో కూడా ఆ మున్సిపల్ లో జరిగే వ్యవహారాలు కానీ ఆ మున్సిపల్ కు సంబంధించిన అన్ని కూడా తననే ఆదేశాలు జారీ చేస్తున్నాడు. మున్సిపల్ చైర్మన్ భర్త భార్య అయినప్పటికీ భర్తనే పెత్తనం చెలాయిస్తున్నాడని ఆరోపణలు చేస్తున్నారు. ఈ రోజు ప్రత్యక్షంగానే డైరెక్ట్ గా అధికారులు ఆ కార్యాలయంలో శివరాజ్ పాటిల్ మున్సిపల్ చైర్మన్ స్థానంలో శివరాజ్ పాటిల్ ని కూర్చోబెట్టడం అధికారుల బరితెగింపుకు ఆ కారణంగా సాక్ష్యంగా తోస్తుంది. ఈ వ్యవహారం పైన వెంటనే జిల్లా ఉన్నతాధికారులు, మున్సిపల్ ఉన్నతాధికారులు గమనించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మున్సిపల్ కౌన్సిలర్ కమిషనర్ మీద, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ భర్త పైన కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు Ramanababu.
Okay, thank you Yoganand.